భారత దిగ్గజ దర్శకుడు రాజమౌళి సూపర్ స్టార్ mahesh babu కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇద్దరి కాంబినేషన్లో ఓ మూవీ రాబోతుందని చాలా నెలల క్రితమే ఓ అధికారిక ప్రకటన వచ్చింది. అయితే ఆ తర్వాత నుంచి ఆ సినిమాకు సంబంధించి ఎలాంటి అప్డేట్ రాలేదు. కథకు సంబంధించిన పనులు జరుగుతూ వచ్చాయి. ఈ మూవీకి రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కథ అందిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించి తాజాగా ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. రాజమౌళి మహేష్ కాంబోలో సినిమా కథ రాయడం పూర్తయిందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిజీ చాలా అందమైన దేశమని, ఎంత అందం అంటే భూమిలో స్వర్గం ఉందంటే అది ఫిజీ ఐలాండ్ అని చెప్పొచ్చు అంటూ వ్యాఖ్యానించారు. అలాంటి ఫిజీ ఐలాండ్ టూరిజాన్ని పెంచడం కోసం తాను ఓ కథ రాశానని, Fiji based romantic love story అని అన్నారు. ఆ కథను ప్రొడ్యూస్ చేస్తున్నామని అన్నారు. ఫిజియన్ గవర్నమెంట్ సహకారంతో ఫిజియన్ గవర్నమెంట్ గౌరవాన్ని పెంచే సినిమా అతి త్వరలో తీస్తానని, అది మీరందరూ చూస్తానని అన్నారు. ఇక మహేష్ బాబుతో చేయబోయే సినిమా స్టోరీ రాయడం పూర్తయిందని అన్నారు. అలాగే అజయ్ దేవగన్ కోసం ఒక కథ సిద్ధం చేస్తున్నానని అన్నారు. అది కూడా పూర్తవుతోందని చెప్పుకొచ్చారు. ఇంకో 3-4 ప్రాజెక్టులు ఉన్నాయని అన్నారు. అయితే మహేష్తో రాజమౌళి చేయబోయే కథ పూర్తయిందని తెలియగానే అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. కాగా ఈ చిత్రం ఇండియానా జోన్స్ కథను పోలి ఉంటుందని గతంలోనే విజయేంద్ర ప్రసాద్ చెప్పారు. దీంతో మూవీ అంచనాలు ఆకాశాన్ని అంటాయి. ఈ చిత్రం పాన్ వరల్డ్ సినిమాగా తెరకెక్కనుంది. ఇక దేశవ్యాప్తంగా ఉన్న సినీ ప్రేక్షకులు ఈ మూవీ ఎలా ఉండబోతోందని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సంవత్సరం మూవీ షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరి రాజమౌళి మహేష్ కాంబినేషన్లో వస్తున్న మూవీకి సంబంధించిన ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.